నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు టాపిక్ వచ్చి గర్భస్రావాల గురించి. మీరు చూస్తున్న ఈ జాతకము ఒక అమ్మాయికి సంబంధించింది. ఎలా మనం జ్యోతిష్యం ద్వారా ముందే పసిగట్టవచ్చు అనేది తెలుసుకుందాము. సో ఈ లగ్నం వచ్చి మకర లగ్నం అయింది. ఏ లగ్నమైనా కానివ్వండి, ఈ ఈ జాతకం ప్రకారం ఇది మకర లగ్నం అయింది. జన్మ జాతకంలో ఐదవ ఇల్లు అంటే పంచమం. పంచమం ఏం చెప్తుందంటే చిల్డ్రన్ అన్నమాట, పిల్లలు. పంచమ భావము చైల్డ్. అలానే సెవెంత్ హౌస్, సెవెంత్ హౌస్ ఏం చెప్తుందంటే సెకండ్ చైల్డ్. అలానే తొమ్మిదో భావం అంటే తొమ్మిదో ఇల్లు, తొమ్మిదో ఇల్లు మూడో సంతానం గురించి చెప్తుంది, థర్డ్ చైల్డ్ అనమాట. ఇప్పుడు లెవెన్త్ హౌస్ వచ్చి ఫోర్త్ చైల్డ్ అనమాట. ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ ఐదో ఇల్లు వచ్చి వృషభ రాశి అయింది. ఓకే, ఎవరై ఏ రాశి అయినా కానివ్వండి, సంబంధం లేదు. ఎప్పుడు గర్భం విచ్ఛిన్నం అవుతుందంటే ఈ నాలుగు ఇళ్ళ ఇళ్లలో ఈ నాలుగు ఇళ్ల మీద పాపగ్రహాల దృష్టి కనుక ఉంటే ఆ ఇల్లు విచ్ఛిన్నం అయిపోయినట్టు అర్థం అనమాట. ఇప్పుడు రవి నైసర్గిక పాపి, అలానే ఈ లగ్నానికి ఆధిపత్య పాపి కూడా. రవి ఇక్కడ వృశ్చికంలో కూర్చొని డైరెక్ట్గా ఆయన వృషభ రాశిని చూసి అంటే ఐదో ఇంటిని చూసి చెడగొడుతున్నాడు అనమాట. అందుకనే ఈ అమ్మాయికి మొదటి సంతానం మొదటి సంతానం కలగలేదు, గర్భం విచ్ఛిన్నమైంది, అంటే అబార్షన్ అయింది అనమాట. ఇప్పుడు రెండవ సంతానం గురించి మాట్లాడుకుందాము. సప్తమ స్థానం. ఈ సప్తమ స్థానం ఏమైంది? కర్కాటక రాశి కదా. కర్కాటక రాశికి అధిపతి ఎవరు? చంద్రుడు కదా. ఆ చంద్రుడు ఎక్కడున్నాడు? అష్టమంలో ఉన్నాడు. మంచి ఇల్లు కాదు. దాంతోపాటు కుజుడితో కలిసి ఉన్నాడు చూడండి. కుజుడు ఈ లగ్నానికి అత్యంత పాపి కాబట్టి ఎప్పుడైతే సప్తమాధిపతి చెడిపోయాడో వాడి ప్రభావం దీని మీద పడి ఈ ఇల్లు కూడా చెడిపోయింది. అందుకనే రెండో రెండో గర్భస్రావం కూడా అయింది అనమాట అమ్మాయికి. కాబట్టి మళ్ళీ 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 సంతానం గర్భస్రావం అయింది, రెండోది కూడా గర్భస్రావం అయిపోయింది పాపము. తర్వాత మూడో సంతానం వచ్చి తొమ్మిదో ఇల్లు కదా. ఆ తొమ్మిదో ఇల్లు చూడండి ఎవరున్నారో, రాహు ఉన్నాడు. రాహువు అత్యంత పాపి, అంటే మకర లగ్నానికి శుభుడైనా కూడా సంతాన విషయంలో మాత్రం ఆయన ఇవ్వడు అనమాట. కాబట్టి రాహు ఉండటం వల్ల ఇలాంటి మంచి మంచి ఇళ్లలో నవమం అంటే భాగ్యం కదా, భాగ్యం చెడగొట్టాడు. భాగ్యం అంటే సంతానం కూడా భాగ్యమే కదా. కాబట్టి రాహువు మూడో అది మూడో బిడ్డని కూడా చెడగొట్టేశాడు, అంటే అబార్షన్ ఇచ్చాడు అనమాట. మూడో సంతానం కూడా విచ్ఛిన్నం అయిపోయింది. దాంతోపాటు పదకొండో ఇల్లు ఏం చెప్తుంది? నాలుగో సంతానం చెప్తుంది. పదకొండులో మళ్ళీ రవే కూర్చున్నాడు కదా, ఇక్కడ రవే కూర్చున్నాడు కాబట్టి నాలుగో సంతానం ఉండటం కూడా చాలా కష్టమే అనమాట. సో ఈ విధంగా మనం జాతకం ద్వారా ఖచ్చితంగా ఒక వ్యక్తి జీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది మనం ముందే పసిగట్టవచ్చు. మీరు కనుక ఇలాంటి గర్భస్రావ సమస్యలతో కానీ మరే ఇతర సమస్యలతో కానీ బాధించబడుతుంటే మమ్మల్ని సంప్రదించండి. మేము వేద ప్రకారంగా మీకు మీ సమస్యకి ఎలా నివృత్తి చేయగలమో మేము మీకు సలహా ఇవ్వగలుగుతామండి. ఉంటానండి. ఓం.